ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా జీవిత చరిత్రము 5వ అధ్యాయము. చాంద్ పాటిల్ పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడి రాక. Sai అని పిలువబడి స్వాగతమియ్యబడెను. ఇతర యోగులతో సహవాసము. పాదుకల చరిత్ర. మొహిదీన్తో కుస్తీ. జీవితములో మార్పు. నీళ్లను నూనెగా మార్చుట. జవహర్ అలీ అను కపట గురువు. పెండ్లి వారితో కలిసి బాబా తిరిగి షిరిడి వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో ధూప్ అన గ్రామము గలదు. అచ్చట ధనికుడగు మహమ్మదీయుడొకడుండెను. వాని పేరు చాంద్ పాటీలు. ఔరంగాబాద్ పోవుచుండగా వాని గుర్రము తప్పిపోయెను. 2 మాసములు శోధించినను దాని అంతు దొరకకుండెను. నిరాశ చెంది భుజము పైని జీను వేసుకుని ఔరంగాబాద్ నుండి ధూప్ గ్రామమునకు పోవుచుండెను. 9 మైళ్ళు నడిచిన పిమ్మట నొక మామిడి చెట్టు వద్దకు వచ్చెను. దాని నీడలో నొక వింత పురుషుడు కూర్చొని ఉండెను. వాని తలపై టోపీ గలదు. పొడుగైన చొక్కా తొడిగి ఉండెను. చంకలో సటకా పెట్టుకుని చిలుము త్రాగుటకు ప్రయత్నించుచుండెను. దారి వెంట పోవు చాంద్ పాటీలును చూచి వానిని పిలిచి చిలుము త్రాగి కొంత తడవాగుమనెను. ఆ వింత పురుషుడు జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకొనిన గుర్రము తాలూకుదని బదులిడెను. దగ్గరగానున్న కాలువలో వెదుకుమని ఫకీరు చెప్పెను. అచ్చటకు పోయి చూడగనే గుర్రము గడ్డి మేయుచుండుట చూచి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఫకీరు సాధారణ మనుజుడు కాడనియు గొప్ప అవాలియా యోగి పుంగవుడు అయి ఉండవచ్చునని అనుకొనెను. గుర్రమును తీసుకొని ఫకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా నుండెను. కాని నీరు నిప్పు మాత్రమే కావలసి ఉండెను. చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు. ఫకీరు ఇనుప కట్టెను భూమిలోనికి గుర్చగా నిప్పు వచ్చెను. సటకాతో నేలపై మోదగా నీరు వచ్చెను. చప్పిన నీటితో తడిపిరి, నిప్పుతో చిలుమును వెలిగించిరి. అంతయు సిద్ధముగా నుండుటచే ఫకీరు చిలుము పీల్చిన పిమ్మట చాంద్ పాటీలుకి అందించెను. ఇదంతయు చూచి అతడు ఆశ్చర్య నిమగ్నుడయ్యెను. ఫకీరును తన గృహమునకు రమ్మనియు అతిథిగా నుండుమనియు చాంద్ పాటీలు వేడెను. ఆ మరుసటి దినమే పాటీలు ఇంటికి పోయి అచ్చట కొంతకాలముండెను. ఆ పాటీలు గ్రామమునకు మునసబు. అతని భార్య తమ్ముని కొడుకు యొక్క పెండ్లి సమీపించెను. పెండ్లి కూతురిది షిరిడీ గ్రామము. అందుచే షిరిడీ పోవుటకు పాటీలు కావలసినన్ని జాగ్రత్త చేసుకొని ప్రయాణమునకు సిద్ధపడెను.
పెండ్లి వారితో కూడా ఫకీరు బయలుదేరెను. ఎట్టి చిక్కులు లేక వివాహము జరిగిపోయెను. పెండ్లివారు ధూప్ గ్రామము తిరిగి చేరిరి. గాని ఫకీరు మాత్రము షిరిడీలో యాగి ఎచ్చటనే స్థిరముగా నిలచెను. ఫకీరునకు సాయినామమెట్లు వచ్చెను. పెండ్లివారు షిరిడీ చేరగానే ఖండోబా మందిరమునకు సమీపముననున్న భక్త మహల్సాపతి గారి పొలములోనున్న మర్రి చెట్టు క్రింద బస చేసిరి. ఖండోబా మందిరమునకు తగిలియున్న ఖాళీ జాగాలో బళ్ళు విప్పబడెను. బండ్లలోనున్న వారొకరి తరువాతనొకరు దిగిరి. ఫకీరు కూడా ఎట్లనే దిగెను. భక్త మహల్సాపతి ఆ చిన్న ఫకీరు దిగుట చూచి దయచేయుము Sai అని స్వాగతమిచ్చెను. తక్కిన వారు కూడా వానిని Sai అని పిలువన ఆరంభించిరి. అది మొదలు వారు సాయిబాబా అని పిలువబడుచుండిరి. ఇతర యోగులతో సహవాసము. సాయిబాబా షిరిడీలోనొక మసీదులో నివసించుటకు మొదలిడెను. బాబా రాకపూర్వమే దేవీదాసు అను యోగి షిరిడీలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండెను. బాబా వానితో సాంగత్యమునకు ఇష్టపడెను. వానితో కలిసి మారుతి దేవాలయములోను చావడిలోను కొంతకాలమొంటరిగా నుండెను. అంతలో జానకీదాస్ అను ఇంకొక యోగి అచ్చటకు వచ్చెను. బాబా ఎల్లప్పుడూ నీ యోగితో మాట్లాడుచు కాలము గడుపుచుండువారు. లేదా బాబా ఉండు చోటకు జానకీదాస్ పోవుచుండెను. అట్లనే ఒక వైశ్యయోగి పుంటబా నుంచి వచ్చుచుండెడివాడు. వాని పేరు గంగఘీరు. అతనికి సంసారముండెను. అతడు బాబా స్వయముగా కుండలతో నీళ్లు మోసుకొని పూల చెట్లకు పోయుట చూచి ఇట్లనెను: ఈ మణి ఇచ్చటుండుటచే షిరిడీ పుణ్యమైనది. ఈ మనుజుడు ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు. కాని ఇతడు సామాన్య మానవుడు కాడు. ఈ నేల పుణ్యము అదృష్టము చేసుకునినది గనుక సాయిబాబాయను నీ మణిని రాబట్టుకొనగలిగెను. యవలా గ్రామములోనున్న మఠములో ఆనందనాది అను ప్రసిద్ధికెక్కిన యోగి పుంగవుడుండెను. అతడు అక్కల్ కోట్కర్ మహారాజు గారి శిష్యుడు. అతడొకనాడు షిరిడి గ్రామ నివాసులతో షిరిడి వచ్చెను. వాని కళ్ళెదుట సాయిబాబాను చూచి ఇట్లనెను: ఇది అమూల్యమైన రత్నము. ఈతడు సామాన్య మానవుని వలె కాన్పించునప్పటికీ ఇది మామూలు రాయి కాదు. కానీ ఇది ఒక రత్నమణి. ముందు ముందు ఈ సంగతి మీకు తెలియగలదు. ఇట్లనుచు ఎవలా చేరెను. ఇది శ్రీ Sai బాల్యమున జరిగిన సంగతి.
బాబా యొక్క దుస్తులు, వారి నిత్య కృత్యములు. యవ్వన వయసునందు బాబా తల వెంట్రుకలు కత్తిరించక జుట్టు పెంచుచుండెను. వ్యాయామకుని వలె దుస్తులు వేసుకొనిడి వారు షిరిడీకి 3 మైళ్ళ దూరములోనున్న రహటా పోవునప్పుడు బంతి పువ్వుల మొక్కలు, గన్నేరు, నిత్యయోడంబరాలు తీసుకొని వచ్చి నేలను చదును చేసి వానిని నాటి నీళ్లు పోయుచుండెను. బావి నుండి నీళ్లు చేది భుజముపై పెట్టుకొని మోయుచుండెను. సాయంకాలము వేప చెట్టు మొదలుకి బోర్లించుచుండిరి. వానిని ఎక్కడ ఉంచిన వెంటనే కాల్చని ఒకటచే విరిగి ముక్క ముక్కలగుచుండెడివి. ఆ మరుసటి దినము తాత్యా ఇంకొక 2 పాత్రలను ఇచ్చుచుండెడివాడు. ఇట్లు 3 సంవత్సరములు గడిచెను. సాయిబాబా కృషి వలన యొక్క పూల తోట లేచెను. ఆ స్థలములో ఇప్పుడు బాబా సమాధి ఉన్నది. దానినే సమాధి మందిరమందురు. దానిని దర్శించుట కొరకే అనేక మంది భక్తులు విశేషముగా పోవుచున్నారు. వేప చెట్టు క్రిందనున్న పాదుకల వృత్తాంతము. అకల్ కోటకర్ మహారాజు గారి భక్తుడు భాయి కృష్ణాజీ అలీ బాగుకర్. ఇతడు అకల్ కోటకర్ మహారాజు గారి ఫోటోను పూజించుచుండేటివాడు. ఒకానొకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అక్కల్కోట్ గ్రామమునకు పోయి మహారాజు గారి పాదుకల దర్శనము చేసి వాటిని పూజించవలనని అనుకొనెను. అతడచ్చటికి పోక మునిపే స్వప్నములో మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పెను: ప్రస్తుతము షిరిడి నా నివాస స్థలము, అచటికి పోయి నీ పూజయొనరింపుము. అందుచే బాయి కృష్ణాజీ తన నిర్ణయమును మార్చుకొని షిరిడీ చేరి బాబాను పూజించి ఎచ్చటనే 6 మాసములు ఆనందముతో నుండెను. బాబా జ్ఞాపకార్థము పాదుకలను చేయించి శ్రావణ మాసములోనొక శుభదినమందు వేప చెట్టు క్రింద ప్రతిష్ఠ చేయించెను. ఇది 1912వ సంవత్సరములో జరిగెను. దాదా కేల్కర్ ఉపాసని అనువారు పూజనంతయు శాస్త్రోక్తముగా జరిపిరి. ఒక దీక్షిత్ బ్రాహ్మణుడు నిత్యము పూజ చేయుటకు నియమింపబడెను. దీనిని తనిఖీ చేయు అధికారము భక్త సగుణు నాకీయబడెను. ఈ కథ యొక్క పూర్తి వివరములు. ఠాణావాసి బీవీ దేవ్ బాబాకు గొప్ప భక్తుడు. వీరు విరమించిన మమలతుదారుడు. వేప చెట్టు క్రింద పాదుకల విషయము సంగతులన్నీయు భక్త సగుణు నుండి గోవింద కమలాకర్ దీక్షితు నుండి సంపాదించి పాదుకల పూర్తి వృత్తాంతము శ్రీ సాయిలీల 11వ సంపుటలో నీరీతిగా ప్రచురించినారు.
1912వ సంవత్సరమందు బొంబాయి నుండి రామారావు కొఠారే అను డాక్టర్ ఒకరు షిరిడీ వచ్చిరి. వాని మిత్రుడొకడును వాని కాంపౌండర్ భాయి కృష్ణాజీ అలీబాగ్కర్ అనునతడు వెంట వచ్చిరి. వారు భక్త సగుణుతోనూ జీకే దీక్షిత్తోనూ స్నేహము చేసిరి. అనేక విషయములు తమలో తాము చర్చించుకొనున్నప్పుడు బాబా ప్రప్రథమమున షిరిడీ ప్రవేశించి వేప చెట్టు క్రింద తపస్సు చేసిన దాని జ్ఞాపకార్థము బాబా యొక్క పాదుకలను వేప చెట్టు క్రింద ప్రతిష్ఠించవలెనని నిశ్చయించుకొని పాదుకలను రాతితో చెక్కించుటకు నిశ్చయించిరి. అప్పుడు భాయి కృష్ణాజీ స్నేహితుడగు కంపౌండర్ లేచి ఆ సంగతి తన డాక్టరుగు రామారావు కొఠారేకు తెలిపినచో చక్కని పాదుకలు చెక్కించెదరని నుడివెను. అందరూ ఈ సలహాకు సమ్మతించిరి. డాక్టర్ గారికి ఈ విషయము తెలియపరిచిరి. వారు వెంటనే షిరిడీ వచ్చి పాదుకలకు నగిషి చెక్కించిరి. వారు ఖండోబా మందిరమందున్న ఉపాసనీ మహారాజు వద్దకు పోయి వారు వ్రాసిన పాదుకలను చూపిరి. వారు కొన్ని మార్పులను చేసి తామర పుష్పము, శంఖము మొదలగునవి చెక్కి బాబా గొప్పతనమును, చెట్టు యొక్క గొప్పతనమును తెలుపు ఈ దిగువ శ్లోకమును కూడా చెక్కుమనిరి. సదా నింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తీర్థమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఉపాసని సలహాలను ఆమోదించిరి. అట్లనే చేయించిరి. బొంబాయిలో చేయించి కాంపౌండర్ ద్వారా పంపిరి. శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయుమని బాబా ఆజ్ఞాపించెను. ఆనాడు 11 గంటలకు జీకే దీక్షిత్ తన శిరస్సు పైన పాదుకలు పెట్టుకొని ఖండోబా మందిరము నుంచి ద్వారకామాయికి ఉత్సవముతో వచ్చిరి. బాబాయా పాదుకలను తాకెను. అవి భగవంతుని పాదుకలని నుడివెను. చెట్టు క్రింద ప్రతిష్ఠింపుమని ఆజ్ఞాపించెను. శ్రావణ పౌర్ణమి ముందు రోజు బొంబాయి పాస్తా సేట్ ఎను పార్సీ భక్తుడొకడు మనీ ఆర్డరు ద్వారా 25 రూపాయలు పంపెను. బాబాయి మొత్తమంతయు పాదుకలను స్థాపించుటకై ఖర్చు నిమిత్తమిచ్చెను. మొత్తము 100 రూపాయలు ఖర్చు పెట్టిరి. అందులో 75 రూపాయలు చందాల వల్ల వసూలు చేసిరి. మొదటి 5 సంవత్సరములు జీకే దీక్షిత్ అను బ్రాహ్మణుడు ఈ పాదుకలను పూజ చేసెను.
తరువాత లక్ష్మణ్ కచేశ్వర్ జకాడే అను బ్రాహ్మణుడు నాను మామ పూజారి పూజ చేయుచుండెను. మొదటి 5 సంవత్సరములు నెలకి 2 రూపాయల చొప్పున డాక్టర్ కొటారే దీపపు ఖర్చు నిమిత్తము పంపుచుండెను. పాదుకల చుట్టూ కంచె కూడా పంపెను. ఈ కంచెయు పైకప్పును కోపర్గాం స్టేషన్ నుండి షిరిడి తెచ్చుటకు 7 రూపాయల 8 అణాల ఖర్చు భక్త సగుణు ఇచ్చెను. ప్రస్తుతం జఖాడే పూజ చేయుచున్నాడు. సగుణుడు నైవేద్యమును దీపమును పెట్టుచున్నాడు. మొట్టమొదట భాయి కృష్ణాజీ అకల్ కోట్కర్ మహారాజు యొక్క భక్తుడు 1912వ సంవత్సరములో వేప చెట్టు కింద పాదుకలు స్థాపించినప్పుడు అకల్ కోట్కర్ పోవుచు మార్గమధ్యమున షిరిడి యందు దిగెను. బాబా దర్శనము చేసిన తరువాత అకల్కోట గ్రామమునకు పోవలెననుకొని బాబా వద్దకేగి అనుమతి నిమ్మనెను. బాబా ఇట్లనెను, అక్కల్కోటలో ఏమున్నది? అక్కడికేలా పోయేదవు? అక్కడుండే మహారాజు ప్రస్తుతం ఇక్కడనున్నారు. వారు నేనే. ఇది విని భాయి అక్కల్కోట వెళ్ళుట మానుకొనెను. పాదుకల స్థాపన తరువాత అనేక పర్యాయములు షిరిడీ యాత్ర చేసెను. హేమాద్ పంతునకి సంగతులు తెలియవు. వారికి తెలిసియున్నచో సచ్చరిత్రలో వ్రాయుట మాని ఉండరు. మొహిదీన్ టంబోలీతో కుస్తీ, జీవితములో మార్పు. షిరిడీ గ్రామములో కుస్తీలు పట్టువాడుక గలదు. అచ్చట మొహిదీన్ టంబోలి అనువాడు తరచుగా కుస్తీలు పట్టుచుండెడివాడు. వానికి బాబాకు యొక్క విషయములో భేదాభిప్రాయము వచ్చి కుస్తీ పట్టిరి. అందులో బాబా ఓడిపోయెను. అప్పటి నుంచి బాబా విరక్తి కలిగి తన దుస్తులను నివసించు రీతిని మార్చుకొనెను. లంగోటి బిగించుకొని పొడవు చొక్కాను తొడుగుకొని నెత్తిపైని గుడ్డ కట్టుకునేవారు. ఒక గోనె ముక్కపైని కూర్చునేవారు. చింకి గుడ్డలతో సంతుష్టి చెందెడివారు. రాజభోగము కంటే దారిద్ర్యమే మేలు అని నుడివెడివారు. దరిద్రుని స్నేహితుడు భగవంతుడే. గంగఘీరుకు కూడా కుస్తీలయందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పట్టుచుండగా వైరాగ్యము కలిగెను. అదే కాలమందు శరీరమును మార్చి దేవుని సహవాసము చేయవలెనని ఆకాశవాణి పలికెను. అప్పటి నుండి గంగఘీరు సంసారమును విడిచెను. ఆత్మ సాక్షాత్కారము కొరకు పాటుపడెను. పుంటంబే దగ్గర నది ఒడ్డున యొక్క మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను.
సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరుగువారు కారు. ప్రశ్నించినప్పుడు మాత్రము జవాబిచ్చువారు. దినమంతయు వేప చెట్టు నీడయందు కూర్చెనడివారు. ఊరవతలయున్న గడ్డయొడ్డునందుండు చెట్టు నీడయందు కూర్చెనడివారు. సాయంకాలము ఊరకనే పచారు చేయువారు, లేదా నిమగాం పోవుచుండేవారు. త్ర్యంబక్జీ డెంగ్లే అను వాని ఇంటికి తరచుగా పోయేవారు. బాబాసాహెబ్ నందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ. వీని తమ్ముని పేరు నానాసాహెబు. వీరు ద్వితీయ వివాహము చేసుకున్నప్పటికీ సంతానము లేకుండెను. బాబాసాహెబు నానాసాహెబుని సాయిబాబా వద్దకు పంపెను. వారి అనుగ్రహముచే పుత్ర సంతానము కలిగెను. అప్పటి నుండి ప్రజలు తండోపతండములుగా వచ్చుచుండిరి. వారి కీర్తి వెల్లడి ఆయెను. అది అహ్మద్ నగరుకు చేరెను. అక్కడి నుంచి నానాసాహెబ్ చందోర్కరు, కేశవ చిదంబర్ మొదలుగా గల అనేక మంది షిరిడీ వచ్చుట ప్రారంభించిరి. దినమంతయు బాబా భక్తులచే చుట్టబడి ఉండెడివారు. రాత్రులయందు పాడుపడిన పురాతన మసీదునందు శయనించుచుండెను. అప్పట్లో బాబా యొక్క సామానులు చాలా తక్కువ. అవి ఏవనా చిలుము, పొగాకు, తంబిరేలు గ్లాసు, పొడుగు చొక్కా, తలపైని గుడ్డ ఎల్లప్పుడూ దగ్గర నుంచుకొను సటకా మాత్రమే. తలపైని గుడ్డ జడవలెవు చుట్టి ఎడమ వైపు నుంచి వ్రేలాడునట్టు చేయుచుండెను. ఇది కొన్ని వారముల వరకు తడిపేవారు కారు. వారు చెప్పులను తొడిగేవారు కారు. దినమంతయు గోనె గుడ్డ పైనే కూర్చునేవారు. కౌపీనము ధరించి చలి నుండి తప్పించుకొనుటకై ధుని దగ్గరనే ఎడమ చేయి కట్టడాపై వేసి కూర్చొని కాలము గడుపుచుండేవారు. ఆ ధునిలో అహంకారమును, కోరికలను, ఆలోచనలను ఆహుతి చేసి అల్లాయే భగవంతుడని పలికేవారు. మసీదులో రెండు భాగములుండెను. భక్తులంతా ఎచ్చటకు పోయి బాబాను దర్శించుచుండిరి. 1912 తదుపరి మార్పు ఒకటి కలిగెను. పాత మసీదును మరమ్మత్తు చేసి నేలపైనే నగిషీరాళ్లు తాపన చేసిరి. బాబాయా మసీదునకు రాకపూర్వము టకియాయను దానిలో చాలా కాలము నివసించిరి. కాళ్లకు చిన్న మువ్వలు కట్టుకొని చాలా సొగసుగా నాట్యము చేసేవారు. భక్తిపూర్వకమైన పాటలు పాడేవారు. నీళ్లను నూనెగా మార్చుట. సాయిబాబాకు దీపములన చాలా ఇష్టము. ఊరులోనున్న షావుకార్ల వద్ద నూనె బదులు తెచ్చి మసీదునందు రాత్రి అంతయో దీపములు వెలిగించుచుండెను. కొన్నాళ్ళు ఇట్లు జరిగెను. నూనె ఇచ్చు షావుకార్లందరూ సమ్మె కట్టి బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకొనిరి.
బాబా కలత చెందక వారి దుకాణములకు ఎప్పటి వలె పోగా నూనె లేదనిరి. బాబా ఉత్త ఒత్తులు మాత్రమే ప్రమిదలలో పెట్టి ఉంచెను. షావుకార్లు యాతృతతో నిదంతయు గమనించుచుండిరి. తంబిరేలు నూనె డొక్కులో నీళ్లు పోసి దానిని బాబా త్రాగెను. నీటిని ఈ విధముగా పానము చేసిన పిమ్మట నీరంతయు డొక్కులో ఉమ్మి ఆ నీటిని ప్రమిదలలో నింపెను. దూరముగా నిలచి పరీక్షించుచున్న షావుకార్లు విస్మయమందునట్లు ప్రమిదలన్నీయు తెల్లవారు వరకు చక్కగా వెలుగుచుండెను. షావుకార్లు ఇదంతయు చూచి పశ్చాత్తాపపడిరి, క్షమాపణ కోరిరి. బాబా వారిని క్షమించెను. ఇక మీదట సత్యమునే పలుకుడని బాబా వారిని మందలించి పంపెను. జవహర్ అలీ అను కపట గురువు. పైని వివరించిన కుస్తీ జరిగిన 5 ఏండ్ల తరువాత అహ్మద్ నగరు నుంచి జవహర్ అలీ అను ఫకీరొకడు శిష్యులతో రహటా వచ్చెను. వీరభద్ర మందిరమునకు సమీపముననున్న పెద్ద గదిలో దిగెను. ఆ ఫకీరు బాగా చదువుకొనినవాడు, ఖురానంతయు వల్లించగలడు. వాని మాటలు తీపిగా నుండును. ఆ ఊరిలోని భక్తులు వచ్చి వారిని సన్మానించుచుండిరి. వారిని గౌరవముతో చూచుచుండెడి వారు. వారి సహాయముతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గాయను గోడను కట్టపూనుకొనెను. ఈదుల్ ఫితర్ అను పండుగ నాడు మహమ్మదీయులు నిలుచుకొని ప్రార్థించు గోడయే ఈద్గా. ఈ విషయములో కొట్లాట జరిగి రహటా విడిచి షిరిడీలో బాబాతో మసీదునందుండెను. ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయిరి. బాబాను తన చేలాయని చెప్పుచుండెడివాడు. బాబా యందులకు అడ్డు చెప్పక చేలాగా నుండుటకు సమ్మతించెను. అంతలో గురువును చేలాయును రహటా పోయి అచ్చట నివసించుటకు నిశ్చయించుకొనిరి. గురువునకు చేలా శక్తి ఏమియూ తెలియకుండెను. కాని చేలాకు గురువు యొక్క లోపములు బాగా తెలియును. అయినప్పటికీ వానికెప్పుడూ అగౌరవము చూపలేదు. వాని పనులన్నీ చక్కగా బాబా నెరవేర్చుచుండెడివారు. అనేక విధములుగా వాని సేవ చేయుచుండెడివారు. షిరిడీ అనేక సార్లు వచ్చిపోవుచుండెడివారు. వారు ముఖ్యముగా రహటాలో నివసించేవారు. షిరిడీలోని బాబా భక్తులకు బాబా రహటాలో నుండుట కెంత మాత్రం ఇష్టము లేదు. అందుచే వారందరూ కలిసి రహటా నుంచి సాయిబాబాను షిరిడీ తెచ్చుటకు పోయిరి. వారు రహటాలో బాబాను ఈద్గాయను గోడ వద్ద చూచి వారు బాబాను తిరిగి షిరిడీ తీసుకొని పోవుటకై వచ్చినామని బాబాకు చెప్పిరి.
ఫకీరు మిక్కిలి కోపిష్టి, చెడ్డవాడు, తనను విడిచిపెట్టడు గనుక ఫకీరు వచ్చు లోపల వారు తన యందు ఆశ విడిచి తిరిగి షిరిడీ పోవుట మంచిదని బాబా వారికి సలహానిచ్చెను. వారిట్లు మాట్లాడునంతలో ఫకీరు వచ్చి బాబాను తీసుకొని పోవుటకు ప్రయత్నించుచున్న షిరిడీ ప్రజలను మందలించెను. కొంత వివాదము ఘర్షణ జరిగిన పిమ్మట గురువుగారును చేలాయు తిరిగి షిరిడీ పోవుటకు నిశ్చయించిరి. కాబట్టి వారు షిరిడీ చేరి అచ్చట నివసించుచుండిరి. కొన్ని దినముల పిమ్మట కపట గురువు దేవీదాసుచే పరీక్షింపబడి లోటుపాటులనేకములున్నట్టు కనిపెట్టెను. బాబా షిరిడీ ప్రవేశించుటకు 12 సంవత్సరముల ముందు దేవీదాస్ 10 లేక 11 ఏండ్ల బాలుడుగా షిరిడీ చేరెను. వారు మారుతి దేవాలయములో నుండేవారు. దేవీదాస్ చక్కని ముఖలక్షణములు, ప్రకాశించు నేత్రములు కలిగి నిర్వ్యామోహితావతారమును జ్ఞాని వలె కనపడుచుండెను. తాత్యాపాటీలు, కాశీనాథు మొదలుగా గల అనేక మంది దేవీదాసుని గురువుగా మన్నించుచుండిరి. వారు జవహరుని దేవీదాసు వద్దకు తెచ్చిరి. జరిగిన వివాదములో తగిన సమాధానమివ్వలేక జవహరు ఓడిపోయి షిరిడి విడిచి పారిపోయెను. వాడు గురువనియు సాయిబాబా చేలాయనియు
తప్పుడు అభిప్రాయము వాడి మనసు నుండి తొలగెను. పశ్చాత్తాపపడుటచే సాయిబాబా వానిని తిరిగి వచ్చినప్పుడు గౌరవముగానే జూచెను.
ఈ విషయములో శిష్యుడు గురువుని ఎట్లు కొలువవలెనో, ఎట్లు అహంకారమును విడిచి గురువు శుశ్రూష చేసి తుదకు ఆత్మ సాక్షాత్కారమును పొందవలెనో నిర్ధారణ చేసెను.
ఇది భక్త మహల్సాపతి చెప్పిన రీతిగా వ్రాయబడినది. ఓం నమో శ్రీ సాయినాథాయ. ఓం శాంతి శాంతి శాంతి.
5వ అధ్యాయము సంపూర్ణము.